ఇచ్చినావు, ఇప్పుడు కొడుకుని ఇచ్చినావు. కొడుకుని ఇస్తానని మాట ఇచ్చినావు, ఇచ్చేసినావు. కొడుకుని ఇస్తానని మాట ఇచ్చినావు, అట్లే ఇచ్చినావు.
అట్లా.
ఆ. అనుకున్నవన్నీ చేసినావు. ఫస్ట్ బిడ్డ కావాలన్నామా, బిడ్డని ఇచ్చినావు. నెక్స్ట్ కొడుకుని ఇస్తానన్నావు, ఇచ్చినావు. ఈడే ఉన్నారు, నమ్మకం ఎందుకు ఉండదు ఇంకా?
నమ్మచ్చా?
నమ్మొచ్చు. ఇంతవరకు ఎప్పుడు ఎవరు రాకుంటుండ్రు. ఇప్పుడు మొన్న ఒక 6 వారాలు అయిందవ్వ నేను ఇక్కడికి రాబట్టి. ఇక్కడే గుంతకల్ పవర్ గ్రేడ్లో డ్రైవర్ నేను, టిప్పర్ డ్రైవర్ని. ఇక్కడికి వచ్చినాక చేను వచ్చి చూసిపోతున్నారు అవ్వ.
మా చేను అమ్మిస్తాను, దాన్ని బాగా రేటుగా అమ్మిస్తా. నువ్వు టిప్పర్కి ఇసుక తోలుతావా?
లేదవ్వ, మట్టి రాళ్ళు పవర్ గ్రేడ్లో పనిచేస్తావు డ్రైవర్. అంతే, డ్రైవర్ ఒకటే అవ్వ.
ఆ బిల్డింగ్ రెండు రెండు ఇసుకెత్తావా?
సరే అవ్వ, సరే అవ్వ. రెండు టిప్పులు ఇసుక తోలిస్తా, టిప్పర్లు 10 టైర్.
నువ్వు దాన్ని అమ్మిస్తా.
సరే.
బాగా రేటుగా అమ్మిస్తా.
సరే.
నువ్వు నీ చేను అమ్మినాక రెండు ట్రిప్పులు ఇసుకేయాలా?
ఖచ్చితంగా ఇస్తావు.
అందుకే
నేను యూట్యూబ్లో చూసి
బాలగాలే స్వామి, బాలగాలే అంటే స్వామి ఆసుపత్రి కానీ వారం ఉన్నాం అన్నట్టు హాస్పిటల్లో బాగా గాలే. వేరే వాళ్ళు నుండి ముత్యాల స్వామి కాడ వండి మా ఇంట్లో వీటికి వచ్చినాము. అరటి పండు ఊకే చిటికలు వేసినావు, మా బాగైంది. వారం ఉన్నా కూడా హాస్పిటల్లో వాంతులు తగ్గిలే, బేలు తగ్గిలే. ఈడోతుకు అరటి పండు చిటికలు వేసినా గుంటకల వేలకు అప్పుడు అన్నం తింటున్నాడు. గుంటకల్లో పోయినాము, అప్పుడే అన్నం అన్నం తింటున్నాడు పిల్లోడు. తింటున్నాడు. అసలు నన్ను పిలిచలే, ఊరికి వచ్చినా తలకాయ పోతుంది ఆయనకి అంతే. అప్పుడు కూడా పిలిచిన, అప్పుడు పిలిచిన నేను. మళ్ళీ నిన్న వాంతులు బేదలైనాయా కక్కుంటున్నాడు. మళ్ళీ ఏమో ఆసుపత్రి పోతే కూడా పోయినా బాగా అయింది అంతా. మళ్ళీ ఇటుకి సాకారం రావాలని వచ్చింటే మళ్ళీ ఇప్పుడు అప్పుడు కేకలు వేస్తున్నాడు పిల్లోడు. బండిలో ఉంటే కేకలు వేసుకుంటూ వస్తున్నాడు. నేను బండిలో వస్తుంటే, లేకుంటే మెత్త ఉండే.
అన్న ఉంది. సంవత్సరంన్నరకి ఏం మాట్లాడితే అది మాట్లాడుతుంది. వచ్చినప్పుడు ఇంక అవుతుంటది అంతే. మనం ఏం అనుకుంటాం అవి జరిగిపోతుంటాయి. ఫస్ట్ అయితే పిలిచలేదే అని బాధ అవుతుందా, ఇది అవుతుందా, నువ్వు చెప్పినాక తిరగలేదు ఇంకా.
ఇదే.
నా మూనికి రెండు సోలు ఇండ్రాలే. వీడికి ఏం చెప్పలే నువ్వు కానీ నేను ఇక్కడ నుంచి బాధపడుకుంటూ పోయినా. మళ్ళీ నా మూనికి సోలు వచ్చినాయి, బాగున్నాను. నా మూడు కానీ నా మూనికి సోలు ఇండ్రాలే. కళ్ళెందరూ అంతా హాస్పిటల్ అంతా తిరిగినా బాగా కాలే. ఇప్పుడు బాగా సోలు వస్తున్నాయి. అగో ఉన్నాడు, తోలుకొచ్చిన. వచ్చినాయి, ఈయన వచ్చినాయి. టాటర్ తెచ్చినాము. ఏం కోరికలన్నా నెరవేరుతున్నాయి ఇక్కడికి వచ్చినాకే. ఇప్పుడు ఏమంటే మా కోరిక సీఎం చేస్తున్నాము. అడిగడికి ఆయన పాములు కానొస్తున్నాయి.
ఏం చేస్తామంటే 9 సోమవారం ఓం ఓం నమ శివాయ అని టువాలు మెడ మీద వేసుకొని, నీళ్ళు పోసుకొని, తెల్ల టువాలు వేసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 5 సోమవారం ఆ పుట్ట మీద తెచ్చుకో.
పాలు.
ఆ పుట్ట పైన ఇట్లా నిలబడుకొని, ఇట్లా నేను నిలబడుకున్నా, తూర్పు భాగం ఇది పుట్ట, నేను నిలబడుకుని పక్కే పుట్టపై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పాలు అని సమానమైంది. ఆ పాలు కాండావు ఆ శివరాత్రి.
ఇప్పుడు కొత్త చేంజ్ చేసినాము, కలుసుకున్నాను అంతే.
ఇంతలా దాన్ని
నేను నన్నేం పిలిచలే నువ్వు వీటికి వచ్చినా కానీ. కాకపోతే వీటికి వచ్చినాక నాకు బాగా జరిగింది.
బాగా ఆలావుతుంది బాగా. పడిగెత్తింది, ఇంతలోపు వచ్చింది.
మొక్కున్నాము, నిన్ను కనుక్కున్నాము అంతే, ఇంకేం జరగలే మాకు.
తక్కువలో ఉంది అది. ఏం దిగి ఉరికెత్తిపోయింది.
అమ్మ తల్లి ఆయన పెద్ద
నేనే ఇచ్చింది.
అమ్మ నేను అరే ఉంది ఆడగాని కుడాలం సామని ఇప్పుడు మళ్ళీ వేరే తోట చేయాలని చేసినాడు ఆయన. వస్తున్నాము దారిలో అట్లే సడన్ గా ఆయన మా జీవితంలో ఎప్పుడు చూడలే ఆ పాము నేను ఎప్పుడెప్పుడు చూడలే నేను.
ఈ లావుతోనే పడిగెత్తింది, ఇంతలోపు ఉంది.
మా ఆయన గద్ద అంటున్నాడు, నేనే నిలబెట్టమన్నా.
అది చూసి
మేము అడలు అయిపోయినాం అనుకో, నాకైతే మాటలు రాలేదవ్వా.
అలాగుంది.
నలుగురు.
నల్లగా ఉంది.
నువ్వు చేయండి జయ హనుమాన్ తులసి చెంలో కలుపుకొని రేపు పోతే మంగళవారం కదా, ఆ చేనులో నీళ్ళు తులసి నీళ్ళు
ఇప్పుడు.
గుళ్ళు వేయకూడదు ఏనా?
అంతా నువ్వే అంటావు కదవా.
గుళ్ళో ఇచ్చినా, బయట ఇచ్చినా,
అంత మీదే అంతా.
గుళ్ళో ఇచ్చినా బయట ఇచ్చినా అంతా నువ్వే అంటావు కదా జగమంతా.
యాడిచ్చినా అంతా మీదే అంటారు.
నేను ముట్టుకున్నానా? నా కాయలు నేను ముట్టుకున్నానా?
నువ్వు
ముట్టుకోకపోయినా మీ మాటకే
ముట్టుకోకుండా నువ్వు
ముట్టుకోకుండా కానీ నువ్వే ఉండవు
ఉంటుంది ఆడ.
ఉంటావా?
అంతా.
నువ్వు ఉంటావా కాయలో?
మీ మాటకే ఉంటుంది ఆడ.
నువ్వు చూసినావా?
మేము చూసినాం కంటే అంతా వచ్చినా.
ఉంటావా?
నీ శక్తి అలా ఉంది, నీ శక్తి అలా ఉంది అమ్మా, అంతే.
నీ శక్తి దాంట్లో ఉంటుందవా? నువ్వు జగమంతా ఉంటావా తల్లి?
ఇప్పుడు ఇక్కడ పోయిన కలలో వస్తావు నువ్వు, కలలో వస్తావు నువ్వు.
ఎక్కడన్నా కానీ కళ్ళ వస్తావా? కళ్ళ వస్తావు.
అమ్మా.
నీళ్ళు మంచి తలకాయకి
3 రోజులు.
3 రోజులు తిక్కి బయల దిన్న డైలీ ఇంత గులిగా లేకపోతే ఉప్పు పసుపు దంతల గులి చేయాల. దంచి పాలు నీళ్ళకని తాపంచుడు.
యాపాకు పసుపు.
యాపాకు పసుపు ఉప్పు దంతల దంచి తాగినాక నిమ్మకాయ రసం పిండి పిండి తాపంచు.
సరే. నిమ్మకాయ పసుపు ఉప్పు కలిపి ఉండమాదిరి చేసి
పసుపు ఉప్పు దంచేది, దంచి నీళ్ళు తాపేది.
దంచేది.
తాపి నిమ్మకాయ మళ్ళీ కోసి పిండి తాపల.
పిండి మళ్ళీ తాపు.
ఆ క్యాన్సర్కి ఆ నిమ్మకాయ మన కురాకులు ఎట్లా పిండితే ఇరుగుతుందో క్యాన్సర్ అటు ఇరుగుతుంది. క్యాన్సర్ ఎవరైనా సరే నిమ్మకాయ సప్పుడిచ్చినా నిమ్మకాయ రసం తాగినా ఆ క్యాన్సర్ ఇరగన మన శరీరంలోది ఇరుగుతుంది. మన శరీరంలోది దాన్ని ఇరిగేస్తుంది.
ఏ క్యాన్సర్ ఏర్పడిన నిమ్మ పండు మాత్రం ఖచ్చితంగా తాగండి.
ఎన్ని రోజులు స్వామి?
తాగండి.
41 రోజులు. అప్పుడు మేకపాలు తీసుకొని పోయి తాపు అని చెప్పినావా, మళ్ళీ ఇటు తొలకరా చూస్తానన్నావు. ఇప్పుడు 2 రోజులు ఇచ్చినాను అంతే గ్యాప్. ఇప్పుడు డిశ్చార్జ్ నిన్న నైట్ వచ్చినారు, ఈరోజు తొలకొచ్చినాను. నువ్వే రప్పించుకున్నావు ఇంకా.
మీరు ఖచ్చితంగా ఈ పని చేయాలా?
చేస్తాను.
ఇది
ఎన్ని రోజులు తాపద్దు?
40 రోజులు తాపండి.
41 రోజులు.
ఈ పిల్ల బాగా అయితే ఈ పిల్ల బానుకుండా పంపిస్తాను. ఈ క్యాన్సర్ బాగా అయితే అని బానుకుండా పంపిస్తాను.
బానుకుండి పంపిస్తాను మొత్తం.
డాక్టర్ ఏమన్నా?
డాక్టర్ ఇప్పుడు స్కానింగ్ చేసి నెక్స్ట్ ఆపరేషన్ చేస్తామన్నాడు. స్కానింగ్ రేపు మనాట్లో చెప్పినాడు డేట్. అంటే 7 నెలలు. ఇప్పుడు 2 రోజులు డిశ్చార్జ్ ఇచ్చినారు, వచ్చినాము.
ఎక్కడ నన్ను
ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు దిక్కాల నిమ్మకాయ.
దిక్కిపోయి మా పై దిక్కి మొత్తం ఒక కాయ తలకాయ దిక్కు, ఒక కాయ సంకాయ మొత్తం దిక్కుట్లా.
ఇప్పుడు తాపేకి వేరే నిమ్మకాయలు తీసుకో.
ఏడు నిమ్మకాయ తీసుకోండి. నువ్వు గుళ్ళేమైనా మళ్ళీ గుళ్ళు చుట్టూ మంత్రి మళ్ళీ రెండు ఏమంత క్యాన్సర్ బాగా వాళ్ళు ముక్కోండి.
రైట్.
నువ్వు జరిగిన చెయ్యి. జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, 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 జై హనుమా, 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 జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. ఈ భూమి దించురా, ఈ కాళ్ళు భూమి దించుది, ఈ భూమి దించు. ఆహా, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. నాకు చూడు, ముక్కం పని చెప్తా. నీ టైం బాగుంది, ముక్కం బాగుంది పని చేస్తావా? నువ్వు పైన మళ్ళీ నువ్వు వస్తావు. రా. ముక్కం పో, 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 టైం ఉంది, నువ్వు, ఇప్పుడు పో. ఇప్పుడు పో. రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై
జై హనుమాన్.
జై శ్రీరామ్.
అనుకునేది బాగైందని వస్తుంది. ముట్టు దోషమైందా? ఎవరు ఎత్తుకున్నారు? చాలా చెడ్డ ముట్టు దోషమైంది. మరే బేదులు అడ్డాడు నిలబడాలి. అయినా కానీ ఆడుకుంటుంది పాప, అట్లే ఆడుకుంటుంది. నిన్నటి నుంచి ఇంకా ఇదైపోయింది ఏమన్నా.
సోసలేవు కాళ్ళు, సోసలేవు.
నిలబడవు.
కాళ్ళు సోసలేవు.
లేవమ్మా.
అన్నా, సొంతలేవు.
లేవు.
ఆంజనేయ స్వామి కళ్ళు తెరిస్తే ఇదే పెద్ద పని ఏం కాదు. ఆంజనేయ స్వామి కళ్ళు చేసాల అంతే. ఏ
అందరికి మంచి చేసాక వచ్చినావు నువ్వు.
ఎట్లా?
కోటి మాయల తల్లి నువ్వు, డాక్టర్లకే డాక్టర్ నువ్వు.
నేనా? మరి నాకు తెలియదు, డాక్టర్ పోతా.
వాళ్ళే నీ దగ్గరికి రావాలా, వాళ్ళే నీ దగ్గరికి రావాలా.
ఇప్పుడు డాక్టర్ డాక్టర్ ఎవరు వచ్చానుకో, యాసు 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 దిగింది వాడికి.
నీ మాయ ముందు అన్ని వేస్ట్ అవి. నీ మాయ ముందు అన్ని వేస్ట్, నీ శక్తి ముందు వేస్ట్ అవి.
ఎట్లా? కొంచెం అడుగు.
మాట్లాడలేకపోతుంది పొద్దున్న.
ఏం పెట్టావు చిన్నపిల్ల?
పెట్టాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాలు చేతికి తొలి చాకు తలపాకు దంచి ఉంటుంది కాబట్టి దంచి జై శ్రీరామ్ అంటే కాలు చేతికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తొలి చాకు తలపాకు దంచి ఉంటుంది కాబట్టి దంచి కాలు జై శ్రీరామ్ చెప్పింది.
నూనెతో అమ్మ, కొబ్బరి నూనె.
కొబ్బరి నూనెలో తిక్కండి. ఈ మాట రావాలంటే బంకి నాకు చెప్తారా?
బంకిరాకు. బంకిరాకు అంట. బంకకాయలు.
బంకకాయలు. ఆ యాకు ఉప్పు, ఎల్లిపాయ, మిరియాలు అన్ని దంచాల. దంచి ఆ పొలం మేక పొలం అంటారు. మేక పొలకే అయితే బాగుంటుంది.
మేకపాలలో వేసి కలిపి తాపాల.
నోట్లోకి మేకపాలు తాగుతున్నా. ఉప్పు 1, తెల్లవాయి 2, మిరియాలు 3, పంకిరాకు 4 అన్ని దంచాల.
దంచి
ఏడు బాత్రూమ్ వచ్చినాయి.
ఏడేళ్ళు వచ్చినాయి స్వామి.
ఏడు రాలే.
రాలే స్వామి.
మళ్ళీ ఎట్లా వచ్చింది?
వాళ్ళు బెదిరించే చంపుతాం గింపుతాం స్టేషన్లో పెడతాం అది ఇది అంటున్నారా. ఇది తల్లి అనుకోపోయినా ఏమన్నా చేయరు అట్లనే అవి అసలుకి ఇచ్చినారు స్వామి. 5-6 లక్షలు అయితే అన్నీ 1.5 లక్షకి ఇచ్చినారు. 5-6 లక్షలు అయింది వడ్డీ మొదలు ఆఖరికి 1.5 లక్షకి ఇచ్చినారు స్వామి. ముక్కొని పోయా స్వామి, వడ్డీ బియ్యం వచ్చా అని బాగా ముక్కొచ్చి తెలుసుకున్నా స్వామి. 7 సంవత్సరాలు.
మరి ఏ సంవత్సరాలు?
ఆపరేషన్ చేయాలంటున్నారు కానీ ఒక బారి చేయించినాను, మళ్ళీ వచ్చింది స్వామి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చేయాలి. కడుపులో ఈ సైడ్ ఉంది స్వామి. ఒక సైడ్ చేసినారు, మళ్ళీ వచ్చింది స్వామి. అన్నీ ఫైబ్రాయిడ్ అని మళ్ళీ ఆమె వచ్చింది స్వామి.
దానికి ఏం చేస్తుంటే తొలి చాకు తల ఆ గడ్డ కరిగిపోతే అన్ని సాంకి నోరు ముక్కోండి. ఆ గడ్డ కరిగిపోతే ఏ ముత్తుకు భీముతాను ముక్కోండి.
ఏమెత్తి బియ్యం ఇచ్చాను.
ఆ గడ్డ కరిగిపోతే ఏ ముత్తుకు భీమ అన్ని సంఖ్య.
ఆంజనేయ స్వామి.
తొలి చాకు తలపాకు దంచి తిక్కో.
తిక్కాలా సార్?
నూనె వేసి తిక్కో.
నూనె లేదు సార్.
జాబ్ గురించి మాకు జాబ్ వచ్చేలా చేస్తున్నా.
జాబ్.
పట్టుకుని నాది కాదమ్మా అనుకుని పో. నేను చేసే పని చేస్తా.
అమ్మ నీకే ఫస్ట్, అమ్మకే ఫస్ట్.
నీకే ఫస్ట్ ఇస్తాము. ఫస్ట్ నీకే.
కానీ నన్ను కేతికి నమ్మకం.
అయ్యో, మొన్నటి ఇప్పుడు 4-5 వారాలు వస్తున్నామమ్మా, మాకు అన్నీ కరెక్ట్ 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 అయినవన్నీ.
మా నాన్న ಇವೆಲ್ಲ ನಾಲ್ಕು ವಾರ ಆಯ್ತಮ್ಮ ಬರಕ್ಕೆ, ಇಲ್ಲೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ದೀವಲ್ಲ.
ఈడంతా కరెక్ట్ కరెక్ట్ చూస్తున్నాం కదమ్మా, అన్నీ ఒకటి ఫెయిల్ లేదమ్మా, అన్నీ కరెక్టే ఉండవు, ఏమేం లేదు. అవి చూసే మా పిల్లని మీ ఊరు నుంచి పిల్లంపిస్తున్నాము, అంతే.
ಹಾಸನದಿಂದ తీసుకొచ్చినాము.
హాస్టల్ నుంచి తోలుకొని వచ్చినాము.
ఏ ఊరు?
నాది బళ్ళారి మాది.
ఈ పిల్లడు హాసన్లో చదువుతాడు.
హాసనలో చదువుతున్నారు.
ఎక్కడ?
హాసన్
హాసన హాసన.
అదే ఒడుపు కట్టండి.
కడతామమ్మా.
ఓ చేసి చూపిస్తాను.
స్వామి.
గుళికలు వాడాలా, లైఫ్ లాంగ్ వాడాలా అంటారు.
డ్యామేజ్ కావాలంటే మీకు మీ అప్పలు చెప్తాయా?
సిక్తా స్వామి, సిక్తా స్వామి.
అలా చెప్తా. కష్టం వాడాల. నువ్వు వాడితేనే ఈ లివర్ బాగైంది, లేకుండా నువ్వు ఏ డాక్టర్ బాగా చేయలేడు.
41 రోజు, 41 రోజు వాడాలి.
రోజు 41 రోజులు వాడాల. 41 రోజులు వాడితే నీకు ఈ లివర్ బాగైంది, లేకోకుండా లేదు.
సరేలే
బాగా గుర్తుపెట్టుకో.
సరేలే స్వామి.
వాడితే బాగా అవుతుంది సార్, వాడితే బాగా అవుతుంది.
చచ్చిపోతానే చచ్చిపోతాను.
బాగా అవుతుందా? చూపిస్తా.
ఎడలు ఆడున్నాయి ప్లేట్ ఆయన లుక్కేనమ్మా.
డబ్బు ఎత్తుకొని వెళ్ళిపోయాను.
అవునమ్మా, పవర్ కొట్టేసుకున్నారా?
పగులయ్యే ముగ్గులో
పవర్ అంటే నాకు ఇంత బాగా కూడా జరగకూడదు.
పవర్ ఉండింటే గుడి దగ్గరికి నైట్ పోతాంటే వాళ్ళకి పక్కకి బండి కూడా టైర్ బండి ఎత్తకపోయి పక్కకి పెడతాండి. దానికదే ఎద్దుల బండి. ముబ్బులో పోయి తెలియని వాళ్ళు బండి ఎద్దులు ఇడ్చుకొని పనుకుండే పోతా అంటే నైట్ పొద్దున్నే ఎవరు పోతాను. అప్పుడు వ్యాన్లు బస్సులు ఇవన్నీ జీపులు లేవు కదా, టైర్ బండ్లు కట్టుకొని పోతానండి. తెలియక గుడి ముందు నిలబెట్టి అది ఇడిస్తే టైర్ బండి ఎద్దులు ఎత్తకపోయి పక్కకు పెడతాండే. మనుషులు చూసినాడు కానీ ఎత్తుకుంటే వాళ్ళు ఎవరు లేరు, కానీ అట్లే పైన ఎత్తుకొని పోయి పక్కకు పెడతాండే గుడి ముందర లేకోకుండా.
ఇప్పుడు లేదా?
ఇప్పుడు ఏంటంటే అదంతా ఉండింటే దొంగతనం ఎట్లా చేస్తుంది మొన్న నెల కిందట.
ఎంతమందిరా?
అది బయటికి చెప్పలే. పోయేకేమో ఒక 40 లక్షలు 50 లక్షల దాకా పోయింది.
నేను చేసే పని చేస్తా, నాతో కాని పని ఎందు లేదు.
అయితే వచ్చింది.
ఇప్పుడు ఎవరైనా కానీ నన్ను నమ్మి తలగొట్టి ఇంత బండాలు తీసుకొని, బండాలంటే ఇంత కనకూడదు, బండాలంటే అంతే కనవాల, ఇంత ఇంత కనవకూడదు. మనం కలుపుకోవచ్చు. బండాలు ఇంత కనవకూడదు, ఇంతే కనవాల. అది పద్ధతి.